నేను నైట్ మీరు 9 అని అన్నారు. ఇద్దరు కూర్చున్నాం అయితే 9 ఓకే కదా, 9 ఓకే కదా అని నేను మీడియాకి 9 అని చెప్పి పాలసీ కదా మీరు కాపాడాలి. ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత?
అది ఎంత అయిందండి ల్యాండ్ కాంపెన్సేషన్? ఎప్పుడు దీనికి ఇదేశారండి ఫౌండేషను? ఎవరు తీసుకుంది ఇది? ఆ? సుశ్రీ. ఎంత డిలే ఉందండి? ఆ?
ఆయన గుండె మీద చేసుకొని చెప్పమన్నాడు ఆ మాట. ఎందుకంటే నేను ఊరికే డాక్టర్గా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం లేదు, నాకు అలవాట్లేదు. దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేసామో ఏం చేసామో తెలుసు. శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తే ఉండదు ఇది. తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కలిపి చేస్తారు. ఇది పద్ధతి. అలాగే అక్కడ వర్క్ కమెంట్స్ చేసాం, ఏదో లైన్ యాక్టివేట్ చేసాం, ఎవరు కూడా ఇట్లా వేసుకోరు శిలాఫలకాలు. ఏదైనా అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను, నేనేం వాటి గురించి మాట్లాడదలుచుకోలే. చేయించి నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. దీనికోసం ఎన్ని రోజులు కృషి చేస్తే ఈ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించామో నాకు తెలుసు. అందుకని నేను క్లారిఫై చేస్తా, ఇంకొకళ్ళు ఎవరిని కూడా విమర్శించాలని చెప్పట్లేదు. నేను నిజంగా జరిగిందే నేను చెప్తాను.
విమర్శ కాదండి.